రీసెంట్గా ఏపీలో అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. అయితే ఈ సందర్భంలో అందరి కళ్ళు మాజీ సీఎం జగన్ మీదే పడ్డాయి. ఎందుకంటే ఆయన అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా అన్న దాని మీద ఎక్కువ చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆయన గతంలో కూడా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి హాజరుగాను అని చెప్పేసి ఒక రకంగా స్పీకర్కి కూడా లేఖ రాయడం జరిగింది కదా. ఈ సందర్భంలో ఆయన కరెక్ట్గా అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యే ముందు ఆయన బెంగళూరు అయితే వెళ్ళడం జరిగింది. అయితే చాలామంది ఏమనుకుంటారంటే ఇంకా జగన్ అసెంబ్లీ సమావేశాలు రాకుండా ఉండేందుకే ఆయన బెంగళూరు వెళ్తుండు అని అందరూ అనుకున్నారు. కాకపోతే రీసెంట్గా పేర్ని నాని ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి ఒక క్లియర్ ఇండికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సీఎం జగన్ ప్రజలకు సంబంధించి ప్రజా పోరాటాలకు అనుగుణంగా అసెంబ్లీలో పోరాడతారు, పదకొండు మంది ఎమ్మెల్యేలు పోరాడి ప్రజల తరపున వాయిస్ వినిపిస్తారు, కాకపోతే ప్రభుత్వం వాళ్ళకు కూడా మైక్ ఇవ్వాలి అని చెప్పేసి ఒక రకంగా పేర్ని నాని ఒక క్లియర్ ఇండికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. క్లియర్గా చెప్పారు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకి హాజరవుతారు అని చెప్పేసి. దీని మీద చాలామందికి డౌట్లు ఉన్నాయి, హాజరవుతారా లేరని. కాకపోతే ఈ ఇండి ఈ యొక్క క్లియర్ కట్గా చెప్పడం ద్వారా సీఎం జగన్, మాజీ సీఎం జగన్.